గిఫ్ట్ బహుకరిస్తున్నారు. సుబ్బారెడ్డి గారు, పాతమల్లాయపాలెం మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత వారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
అది అంతా కూర్చోరే. ఈ ట్రాఫిక్ గార్డు వీళ్ళంతా అడావుడి చేసి నాశనం నాశనం చేసి ఆగం ఆగం సన్నాసి నా
దేనికి ఏంటడా
పై జనం
వెళ్ళొచ్చావా?
మళ్ళా ఈడ కాలనీలో సరిపోయింది టైం అంతా.
ఎందుకని
ఒంటి గంట కాడి నుంచి ఎవరో టైం ఉందిరా అంటే ఆడా.
ఎందుకన్నా కొడుకు నా కొడుకు ప్రసాద్ ప్రసాద్ చెబితే పోయేదిగా ఇప్పుడే వెళ్ళింది.
కుట్టేసుకుంటారా పెడతాడు.
అది ప్రసాద్ గారు వాడికి వచ్చేవాడుగా.
నువ్వు నేర్చుకుంటా ఉంటే తీసి పెడతాడు రా లైవే రా. నువ్వు నేర్చుకుంటా ఉంటే దాంట్లో వచ్చిద్దిరా.
కొట్టు వాడు ఫోన్ కొట్టు ప్రసాద్ గారికి. ఇప్పుడే వెళ్ళింది వాడు.
వాటర్లో చాలా
వాటర్ ఏం లేవన్నా వాడు ప్రసాద్ గారు ఇప్పుడే వెళ్ళింది.
ఏ జాంకాయవా ఏదో నెంబర్.
ఫోన్ చేయి.
ఆయన
అరే చక్క కుర్చీలు వేసుకున్నావు. బయట బయట బయట.
మీరు ఈ ఈ తెగొట్టి మీరు సగం తెప్పలు తెచ్చారు. ఇది ఆనిస్తే సరిపోయేది.
రాని మళ్ళీ జనరేటర్ తెచ్చుకుని జనరేటర్ పొద్దున ఆ జనరేటర్ ఇక్కడికి రావాల్సింది పెద్దది, దానికోసం చెప్పి పూట తీసాం.
మీరు మీరు అదే ఓటు తీసుకుని మళ్ళీ కట్టారా ఆనిచ్చి?
వద్దన్నాడు,
ఎవరు?
నేను తిరగడానికి లేదన్నాడు.
బాబు పట్టడానా?
పల్లె ఒకటి దారా పల్లె. అరే పది ఇరవై రూపాయలు ఒకటి దారా.
నల్లూరి శివకృష్ణ చౌదరి గారు, వెంకటకృష్ణ చౌదరి గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పగడాల ఏడుకొండల గారు, కొనసమాత్మకూరు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా బయలుదేరి రావాలి.
పోయిరారా పోయిరారా.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. పదవ జత వారు బయలుదేరి రావాలి. పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదవ జత వారు బయలుదేరి రావాలి. పదకొండవ జతగా పద్మాబుల్ లింగయ్య చౌదరి గారు, ఊట్కూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా.
Bapatla super live
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదవ జత రావాలి, పదకొండవ జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను, ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
ఒక్క నిమిషము ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి రెండు వందల ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రావాలి, పదో తత్వాలు రావాలి. సమయం పూర్తయినది. టేపు కావాలిగా.